మాది గుంజ వరకు.
ఆహా, రెండు మళ్ళ పెట్టు.
ఏది ఆ గుంజ కానించి మొదలు పెడితే ఆ స్తంభం అది కరెంట్ ఉన్న పోల్ కాడికా?
ఈ రెండు మళ్ళు. అది మళ్ళీ మా తమ్మింది ఆనంద్ గాంధీ.
ఆనంద్, అదే అదే ఆనందా.
అది ఆనంద్ అది.
ఆ,
ఇట్లా అని ఇక్కడ నుంచి ఇటు మాది, ఆ నుంచి ఆ స్తంభం ఉంది కదా, అది ఆనంద్ గాంధీ ఆ మధ్యలో.
ఆ, ఆ, ఆ.
ఆ స్తంభం వస్తుంది.
ఈ స్తంభం కాదు, గీ స్తంభం నేను అది గీది.
ఈ స్తంభం రెండు.
ఈ స్తంభం ఏమో మాది,
గీది గీ కట్టె పెట్టిన కాంచాలి ఇట్లా ఇట్లా అని ఇట్లొచ్చి
ఇటు మాది. ఇప్పుడు వాడు వచ్చింది చూడు, ఆ వచ్చిన కాడికి మళ్ళా మధ్యలో మా తమ్మింది.
ఆహా
మధ్యలో.
అక్కడ మళ్ళీ అక్కడ దాకా, అక్కడ నుంచి ఇక్కడ దాకా మాది.
ఆహా
ఇది బావి బోరు.
ఆ, ఆహా.
అంటే ఈ రెండు మళ్ళీ పెట్ట అవుపిస్తాను నాకు గుంజుందా?
గుంజ కాంచెలేగా.
ఈ గుంజ కాడ
ఈ రెండు మళ్ళు ఉన్నాయి.
ఈ రెండు మళ్ళు, ఇదొక మడి, ఆ చిన్న మడి.
ముందు ఆ షాటర్ ఉందా? షాటర్కి అవతల ఒర ఉందా?
అది మళ్ళీ మా తమ్మింది అది అవతల
ఆ మధ్య నుంచి అవతల వస్తుంది.
ఇప్పుడు పై మడి, అవి పడి మీది మడి.
మళ్ళీ.
ఈ చిలుపక్క చెట్టు మీద ఇది ఈడు వరకే మాది.
ఆ.
ఓకే ఓకే.
ఈడు వచ్చి మళ్ళీ అటు స్తంభం కాంచి ఇది ఎకరం 13 గుంటలు.
ఎకరం అయితే ఇది మరి ఎంత అవుతుంది?
ఇది
ఇది
ఇవతలకి.
అక్కడ వరకు మళ్ళా
ఏది ఆ పైన కవర్ పెట్టి చూడు,
ఆ పైన కవర్కి ఇంక కొద్దిగా ఇక్కడ ఒక చెట్టు లేవు, అది ఆ చెట్టు వరకు వస్తాయి మాకు.
ఆ యాప చెట్టు కాడికి.
ఇవతలకి వస్తాయి.
ఆహా.
అంటే బావి కూడా లెక్క వస్తుందా?
బావి కూడా ఇలా వస్తుంది.
బావితో కలుపుకోరు కదా.
బాయ్ అంటే నీ పొత్తుల్లా నీదేనా?
బావి పొత్తుల
పొత్తులు అంటే కలిపిస్తారా?
మీ ఆవిడ ఆనందుకు నీకా?
ఆనందికి నాకు మళ్ళీ అందులో బోరు బావి మోటరు.
అదే ఇక. ఓకే.
ఈ రెండు మళ్ళీ పెట్టాను. ఆ గుంజ అంటే
అదే గా నుంచి ఈడికి,
ఈ రెండు మళ్ళీ.
షాటర్ అవతల నుంచి ఒర ఉందా?
ఈ నుంచి అది ఈ లెక్కన చూస్తే చక్క 1 2 3 ఆ కవర్ చేసిన దాని తర్వాత చెట్టున చూసినావా?
ఆడు కటాఫ్ చేసుకొని ఈయనకి వెళ్ళిపోతుంది.
ఇది ఇప్పుడు ఈ బండి ఉందా,
ఆ.
ఈ బండ ఇక్కడ నుంచి గీడి వరకే మా అప్పుడు ఎకరం అది.
ఆహా.
ఇగో ఇది ఎక్స్ట్రా ఇప్పుడు.
ఆ.
ఇప్పుడు ఇది ఇది కలిసి ఎకరం, ఇది ఎకరం.
ఆహా. మరి ఈ బోరే వాళ్ళది?
ఇది వేరే ఉంది మళ్ళా.
ఇది వేరే వాళ్ళది. ఇందులో ఆఫ్ తీసుకోరు వీళ్ళు.
ఆహా. ఆహా.
ఇలా 13 గుంటలు తీసుకున్నాం.
ఎట్లా
తీసుకున్నావు.
ఇది నాది ఈ మాడి.
తీసుకుంటారన్న వాళ్ళు కలుపుకోర్రు ఇక.
ఓకే.
వాళ్ళకు వదిలేసారు తీసుకున్నారు.
ఆ యాప చెట్టు వరకు.
వాళ్ళు వాళ్ళకి కలిసి వస్తుంది అది. వీళ్ళకి కలిసి వచ్చి వీళ్ళు తీసుకోరు.
ఆహా.
అప్పుడు వాడు ఇది మొత్తం అమ్మలే, ఇది సగం.
అదే
ఇది ఇద్దరు పొత్తుల ఇది.
ఆహా.
అది ఈడు అమ్మిండు, ఈడు అమ్మలే.
రెండు భాగాలు. ఒక భాగం ఈయన తీసుకున్న, ఒక భాగం ఆయన తీసుకున్న, అంతేలే.
ఇప్పుడు ఇది వీడిని ఓన్లీ ఇది ఒక్కటే కొని వాడు అక్కడికి అక్కడుంది వీని పొలం అంతా.
ఆహా.
ఇప్పుడు ఈ నీళ్ళన్నీ అక్కడికి పోవాలి.
అక్కడికి పోవాలి బోర్ వేసుకొని.
వీళ్ళు మనోళ్ళు కాదు, వీళ్ళు
నీళ్ళ గురించి
అదే అదే.
వడ్డరోళ్ళు.
ఆహా.
నేను తీసుకున్నాను అంతే.
అమ్ముతాడు ఇప్పుడు వాడు కూడా. ఇప్పుడు అటు పోలే వాడు, వాడు అమ్ముతాడు. అవతలి మా పెద్దనాన్నది ఆ గడ్డ ఆయన అమ్ముతాడు.
ఇప్పుడు ఆనంద్ ఎక్కడి వరకు? ఆ టామం కాడికా? టామం యాప చెట్టు కాడికా?
ఇప్పుడు ఈ స్తంభం ఉందా, ఆ స్తంభం వరకు.
ఆ. ఆ మీదికా?
అక్కడ నుంచి గుంజు ఉంది కదా, ఈ గుంజ కాంచి అక్కడ నుంచి ఆడికి వెళ్ళి అటు పైకి
ఆ. నీ గెట్టు వరకు మళ్ళా.
అన్నా అన్న ఒక్క
నీ గెట్టు ఎక్కడ ఉందో అక్కడి వరకు.
మొత్తం అటు పోతే మొత్తం
నిమిషం, నాకు
ఆ.
కనిపిస్తాయి
టైం ఇస్తే చెప్తా.
ఆ.
ఆ మడి ఈ మడి ఇలా అసలుదే సీదా
మాది.
ఆ.
ఇది ఆయన ఎక్స్ట్రా ఉన్నారు. ఇది ఈ మడ వరకు సీదా.
ఇప్పుడు ఇది ఇప్పుడు స్తంభం ఉంది కదా, ఇప్పుడు ఆ వరం ఉంది కదా, ఆ వరం కాంచి స్తంభం కాంచి ఇటు వచ్చి ఇటు మాది.
ఆ, ఆ, ఆహా, ఆహా,
ఇది ఇక్కడ నుంచి ఇలా బావి కాంచి ఇది ఇట్లా సగం ఇట్లా మళ్ళీ ఆడికి పోయినాక పెద్దగా ఆ గడ్డ ఉందా, ఆ గడ్డ మడి మాది, అది అవతలది మా చిన్న ఆయనది.
ఆహా, మీదికి. ఆ, ఆ, ఆహా. ఇప్పుడు ఏది ఆ కవర్ కట్టింది చూడు,
కవర్ కట్టింది మాదే. ఇట్లా ఇప్పుడు ఇట్లా
యువతలకా నీకు?
సీదా.
యువతలకి నీకు అవతలిది ఈ కవర్ ఉందా ఆడ?
ఇంకా అవతల ఎక్కడ కవర్ మాదే.
ఫస్ట్ సెకండ్ కవరు అవతల
అవతలి మాడి
ఇప్పుడు ఆడ పొలం
ఆ కవర్కు ఆడ వరం ఉన్నదిగా, పెద్ద వరం, అవతలి వరం అది కూడా నీదే.
ఉంది మాదే, అది మాదే. అవతల దాకా అప్పుడు అలా అక్కడ దాకా వస్తుంది,
ఆ చెట్టు చెట్టు వరకు
అదే నేను అనేది యాప చెట్టు వరకు, యాప
చెట్టు దాకా వస్తుంది,
చెట్టు వరకు
చెట్టు వరకు.
దాని వరకు వస్తుంది.
హ్మ్.
మళ్ళీ ఆ కవర్ నుంచి ఇటు ఉంది కదా, అటు మళ్ళీ మా తమ్ముడు ఇక్కడ నుంచి అటు ఆ పచ్చగడ్డి వరకు అదొక మడి, అటు మళ్ళీ అక్కడ నుంచి ఇటు తిరుగుతుంది మళ్ళీ
హ్మ్. అదే అదే. ఆ, ఆహా.
ఆయన అందులో పట్టే వరుస
ఇట్లా తిరుగుతుంది.
మళ్ళీ ఆయనకు అటు వస్తుంది.
అన్నది.
ఓకే. కానీ కొంచెం బాటనే ఇబ్బంది ఉండేటట్టున్నది.
ఇది బాట, దీనికి కూడా ఆల్రెడీ పైసలు కట్టినాం.
అదే అదే.
వాడు కూడా కట్టిండు, ఆడో 10,000 నేను 10,000.
ఆ.
మీరు ఎక్కడి నుంచి వస్తారు మరి?
ఇక గిట్నే రావాలి
జనగామ
అది కాదు, వీడికి
ఈ జీడికి.
ఈడికి వస్తే ఈడికా ఈడికి అందుకే ఇప్పుడు మేము వస్తలేము, ఇక ఎవరో
రానికి అది నేను
ఆ.
కౌలుకి ఇచ్చేసాము.
కౌలుకి ఇచ్చేసిన.
వాళ్ళైనా పర్లేదు.
వాళ్ళకు ఆడ వాళ్ళకు ఆ చెట్లు ఉన్నాయా, ఆ చెట్లు అవతల వాళ్ళ బావి, అట్లా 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 దారి ఉంది వాళ్ళకి.
అరే వాళ్ళకా ఓకే ఓకే ఓకే.
అట్లా
ఆహా.
వాళ్ళు ఉంది కనుక వాళ్ళకు అండర్స్టాండ్లో వాళ్ళు పని చేసుకుంటారు.
కొట్టం ఉందా, ఆడ కొట్టం ఉందా, ఆ కొట్టం అదంతా వాళ్ళకి అటు ఉన్నది, అట్లకెళ్ళి వస్తారు వాళ్ళు.
వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఉంది కనుక కలుపుకొని వాళ్ళు
అట్లా వస్తారు, అట్లా
కవర్
చేసుకుంటారు.
పోతారు వాళ్ళు.
చేసుకుంటారు.
Okay okay. మనకు మనది మాత్రం ఇది
మనకు మా అయ్య ఆయన సాత కాక ఇచ్చేసిండు అన్నట్టు, కౌలుకి ఇచ్చేసాడు.
అదే అదే.
మనకు ఏరియాలు ఇప్పుడు
ఇప్పుడు అమ్ముకుంటున్నాం కాబట్టి కంపల్సరీ క్లియర్ చేయాల్సిందే అది.
మనకు కదా.
ఓకే.
ఓకే.